జంగిలున్నాడమ్మా.
మాత్రమే మినిస్టర్.
మరో 3 రోజులలో సంక్రాంతి హంగామా మొదలు కాబోతుంది. అయితే ఇప్పటికే రామ్ చరణ్ మరియు daaku maharaaj చిత్రంలో కూడా బాక్సాఫీస్ దగ్గర పోటీ పడబోతున్నాయి. సంక్రాంతి అంటే భారీగా సినిమాలు రిలీజ్ అవుతాయి. అయితే ఈ సంక్రాంతికి మటుకు బాలకృష్ణ మరియు అదేవిధంగా వెంకటేష్, అదేవిధంగా రామ్ చరణ్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ప్రధానంగా daaku maharaaj మరియు అదేవిధంగా game changer సినిమాలపైనే ప్రత్యేక దృష్టి ఉండబోతుంది. ఈ యొక్క సినిమాలో భారీ లెవెల్లో రిలీజ్ కాబోతున్నాయి. అయితే ఇటు మెగా ఫ్యాన్స్, ఇటు నందమూరి ఫ్యాన్స్ కూడా ఇప్పటికే భారీగా కటౌట్లు కూడా పెడుతున్నటువంటి విధానం కూడా మనం గమనించాం. జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న game changer దాదాపుగా 500 కోట్ల కలెక్షన్ల బరిలో దిగబోతుంది. అదేవిధంగా daaku maharaaj చిత్రము 200 కోట్ల గ్రాస్ కలెక్షన్లతో బరిలో దిగబోతుంది. మొత్తానికైతే చూసుకుంటే రెండు చిత్రంలో కూడా భారీ ప్లానింగ్తోనే దిగబోతున్నాయి. మరి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎవరు సునామీ సృష్టిస్తాడు అని తెలియాలంటే మరొక 10 రోజులు ఆగాల్సిందే. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ ఒక్క సినిమా కానీ పాజిటివ్ వచ్చినా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల మొత్తం మోగియడం ఖాయమని స్పష్టంగా గమనించుకోవచ్చు. దానికి అనుగుణంగానే ఇప్పుడు నందమూరి అభిమానులు, అదేవిధంగా మెగా అభిమానులు కూడా ఇటు రామ్ చరణ్ మరియు అదేవిధంగా నందమూరి బాలకృష్ణ భారీగా కటౌట్లు కూడా పెడుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. సో బాక్స్ ఆఫీస్ విజేతగా ఎవరు నిలుస్తారు అనేది మనకు కొన్ని రోజులలో తెలియనుంది. జై బాలయ్య, జై రామ్ చరణ్.